హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం న్యూస్ చూసుకున్నట్లయితే గ్రామీణ బ్యాంకుల్లో పదమూడు వేల రెండు వందల పదిహేడు కొలువులు అని చెప్పేసి మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఇది ఇండియా మొత్తం మీద అనమాట, పదమూడు వేల రెండు వందల పదిహేడు కొలువులు. అయితే ఏ ఎవరి దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకుల్లో వాళ్ళకి ఉద్యోగం వచ్చే పరంగా సో మనకి వివిధ రాష్ట్రాల్లో ఈ పోస్టులు అనేటటువంటివి కేటాయించడం జరిగిందనమాట. సో మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి మరి తొమ్మిది వందల పోస్టులను ఇది ఒకసారి నేను వివరిస్తాను, చూద్దాం. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఎనిమిది గ్రామీణ బ్యా బ్యాంకుల్లో ఆఫీస్ అసిస్టెంట్స్ అంటే క్లర్క్స్ అంటామన్నమాట. అలాగే ఆఫీసర్లు ఆఫీసర్స్ కూడా, అంటే రెండు రకాల పోస్టులు అనమాట. నియామకానికి ఐబీపీఎస్ ప్రకటన విడుదల చేసింది. అయితే ఈ రెండు రకాల పోస్టులకు ప్రిలిమినరీ ఉంటుంది, మెయిన్స్ పరీక్షలు కూడా ఉంటాయి. సో ఆఫీసర్ పోస్టులకు అదనంగా మౌఖిక పరీక్ష అనేటటువంటిది కూడా ఉంటుంది, అంటే ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. సో ఆఫీసర్ పోస్టులకైతే ఇంటర్వ్యూ ఉంటుంది, క్లర్క్స్కి అయితే ఇంటర్వ్యూ అనేది ఉండదు, అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రం ఉంటుంది. సో ఈ పోస్టుల సాధనకు ఏ విధంగా సన్నద్ధం అవ్వాలనేది చూద్దాం. నెక్స్ట్ చూస్తే మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఒకే రాష్ట్రం ఒకే గ్రామీణ బ్యాంకు పాలసీ కారణంగా రాష్ట్రాల్లో వి ఉన్నటువంటి వివిధ గ్రామీణ బ్యాంకులు విలీనమై ప్రస్తుతం ఇరవై ఎనిమిది గ్రామీణ బ్యాంకులు ఉన్నాయి. వీటిలో మనకి పదమూడు వేల రెండు వందల పదిహేడు పోస్టుల్లో తెలుగు రాష్ట్రాల్లో తొమ్మిది వందల యాభై పోస్టులు, తెలంగాణలో ఏడు వందల తొంభై ఎనిమిది పోస్టులు అనేటటువంటివి ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి నూట యాభై రెండు, అంటే నూట యాభై ఆఫీస్ అసిస్టెంట్లు, అలాగే రెండు అనేటటువంటివి ఆఫీసర్ పోస్ట్ పోస్టులు అనేటటువంటివి భర్తీ కానున్నాయంట. సో సెక్షన్ వారీగా వీటికి సమయం అనేది చూస్తే ప్రస్తుత పరీక్ష విధానంలో ఐబీపీఎస్ ఎలాగైతే పరీక్ష టైమింగ్ ఉంటుందో సేమ్ అదే అదే విధంగా ఉంటుందన్నమాట. సో ప్రిలిమ్స్, మెయిన్స్ అనేటటువంటివి రెండు విభాగాలు ఉంటాయి. అలాగే మెయిన్స్ పరీక్షలో వచ్చే ఉన్న వచ్చినటువంటి మార్కుల ప్రాతిపదికగానే ఆఫీస్ అసిస్టెంట్ పోస్ట్ తుది ఎంపిక అనేటటువంటిది ఉంటుంది. అలాగే ఆఫీసర్కి వచ్చేసరికి దాన్ని స్కేల్ వన్ అంటారు. ఈ పోస్టులకైతే మెయిన్స్ మరియు ఇంటర్వ్యూలో మార్కులు రెండింటిని, అంటే ఇంటర్వ్యూ మార్కులు రెండింటిని కూడా ఎనభై ఇరవై నిష్పత్తిలో తీసుకుంటారు. అంటే ఎగ్జామ్కి ఎనభై మార్కులు గాను, అలాగే ఇంటర్వ్యూకి ట్వంటీ పర్సెంటేజ్ గాను తీసుకొని తుది ఎంపిక అనేటటువంటిది నిర్వహిస్తారంట. సో ప్రాథమిక దశలో నిర్వహించేటటువంటి ప్రిలిమినరీ తదుపరి దశ అర్హత కోసం మాత్రమే పరిగణిస్తారు. సో సిలబస్ చూస్తే మనకి I B P S, R R B office assistants, officers పరీక్షా విధానం ఉంటుంది కదా. సో సిలబస్ వీటన్నిటికీ కూడా ఒకే విధంగా ఉంటుందంట. పరీక్ష స్థాయిలో మాత్రమే భేదం ఉంటుంది.
ప్రిలిమ్స్, మెయిన్స్ పరీక్షల్లో quantitative aptitude, numerical ability, reasoning, English అలాగే జనరల్ అవేర్నెస్, కంప్యూటర్ నాలెడ్జ్ విభాగాల్లో ప్రశ్నలు వచ్చే టాపిక్స్ను గమనించి తగిన విధంగా మనం సిద్ధం చేసుకోవాలి. నెక్స్ట్ చూసుకుంటే ఉమ్మడి సన్నద్ధతకు వచ్చేసరికి బ్యాంకు పరీక్షల్లో కొంచెం సులువుగా ఉన్నాయి ఉండేటటువంటి పరీక్ష అన్నమాట ఇది. బ్యాంకు పరీక్షలన్నింటిలో కూడా ఇది సులువుగా ఉంటుందంట. ఆఫీస్ అసిస్టెంట్ ప్రిలిమినరీ పరీక్షలో ఉన్నటువంటి ఎనభై ప్రశ్నలకు ఎనభై కూడా మనం సాధించే అవకాశం ఉంటుంది. కానీ ప్రిలిమ్స్, మెయిన్స్ పరీక్షలు ఈ రెండింటికి కూడా ప్రిలిమ్స్ ఈజీగా ఉంటుంది, దాన్ని పాస్ అవడం ఈజీ. కానీ ప్రిలిమ్స్, మెయిన్స్ రెండింటిని కలిపి ఉమ్మడిగా మనం సన్నద్ధమయ్యేటట్లుగా ఉండాలి. ప్రిలిమ్స్లో ఆప్టిట్యూడ్, రీజనింగ్ ఈ రెండు విభాగాలు మాత్రమే ఉన్నాయి. రోజువారీ కేటాయించే సమయంలో డెబ్బై నుండి ఎనభై శాతం వీటికి కేటాయించి మిగిలిన సమయాన్ని ఇంగ్లీషు, జనరల్ అవేర్నెస్, కంప్యూటర్ నాలెడ్జ్లకు వినియోగించాలి. సో కొంత సమయం మనం పునశ్చరణకు, రివిజన్ కోసం మనం కూడా యూజ్ చేసుకోవాలి. సో ఇక్కడ మన విధులు వచ్చేసరికి ఆఫీస్ అసిస్టెంట్ల యొక్క అసిస్టెంట్లు ప్రధానంగా కస్టమర్ సర్వీస్, రోజువారీ బ్యాంకింగ్, అలాగే ఆపరేషన్స్ నిర్వహిస్తారంట. సో నగదు వ్యవహారాలు, మనీ ట్రాన్స్ఫరెన్స్, డ్రాఫ్టులు, డేటా ఎంట్రీ, వినియోగదారుల యొక్క సేవలు, రికార్డుల నిర్వహణ, డాక్యుమెంటేషన్, అలాగే రుణాల పంపిణీ, రికవరీ, గ్రామీణ ఆర్థిక పథకాల్లో ఆఫీసర్లకు సహకరించడం మొదలైన విధులన్నింటికి కూడా ఈ ఆఫీస్ అసిస్టెంట్ల క్లర్క్ పోస్టులకి ఉంటాయంట. అలాగే ఈ స్కేల్ వన్ వాళ్ళు ఏం చేస్తారంటే బ్యాంక్ యొక్క కార్యకలాపాలన్నింటినీ పర్యవేక్షిస్తూ ఆ బ్యాంక్ యొక్క బిజినెస్ని వృద్ధి చేయడం కోసం చేస్తారనమాట. సో సిబ్బందికి మార్గదర్శకత్వం చేయడం, ఇలాంటివన్నీ మార్గనిర్దేశం చేయడం ఇలాంటివి చేస్తుంటారు. కొత్త కస్టమర్లను ఆకర్షించడం, అలాగే రుణాల బిజినెస్ పెంచడం, వాటిని గ్రహీతలకు అందేలా చూడడం, గ్రామాల్లో వ్యవసాయ రుణాలు అనేటటువంటివి స్వయం ఉపాధి పథకాల అమలు, అలాగే డిపాజిట్ల రుణాల వృద్ధికి కృషి చేయడం మొదలైన వాటన్నింటినీ కూడా మరి చేస్తారంట. ఎవరు? ఆఫీసర్స్. ఆఫీసర్స్ వేరేగా ఉంటారు, క్లర్క్స్ వేరేగా ఉంటారు. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇక్కడ నోటిఫికేషన్ యొక్క వివరాలు చూసుకున్నట్లయితే మరి ఈ దీనికి రెండింటికి కూడా DEGREE PASS అయి ఉండాలి. వయసు వచ్చేసరికి పద్దెనిమిది నుండి ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఇక్కడికి వచ్చేసరికి ఆఫీసర్స్కి వచ్చేసరికి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాలు. వీటికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, బీసీ వాళ్ళకి సడలింపులు ఉంటాయి. అంటే బీసీ వాళ్ళకి ఈ ఇచ్చిన ఏజ్ కంటే ఇంకో మూడు సంవత్సరాలు ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఇంకో ఐదు సంవత్సరాలు ఎక్స్ట్రా ఉన్నా పర్లేదన్నమాట. అలాగే దరఖాస్తు గడువు వచ్చేసరికి September twenty one September twenty one last date. Prelims పరీక్ష ఎప్పుడు ఉంటుంది అంటే ఆఫీస్ అసిస్టెంట్స్కి క్లర్క్ పోస్టులకైతే డిసెంబర్లోని ఆరు, ఏడు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఉండొచ్చు. మరి ఆఫీసర్ పోస్టులకు వచ్చేసరికి November twenty two, twenty three తేదీల్లో ఉంటాయంట. మెయిన్స్ వచ్చేసరికి ఫిబ్రవరిలో ఉంటుందంట దీనికి. ఇది ఆఫీస్ అసిస్టెంట్స్కి డిసెంబర్లోనే ఉంటుంది. సో సారీ ఆఫీసర్స్కి. సో ఆఫీసర్స్ ఎగ్జామ్ నుంచి scale one officers exam first అయిపోతుంది. నవంబర్ ట్వంటీ టూ ట్వంటీ త్రీలో అయిపోతే డిసెంబర్లో ప్రిలిమ్ మెయిన్స్ అయిపోతుంది. చూడండి, ఆ క్లర్క్ పోస్టులకి మాత్రం డిసెంబర్లో ప్రిలిమ్స్ అవుతుంది, ఫిబ్రవరిలో మనకి మెయిన్స్ ఎగ్జామ్ అవుతుంది. సో మనం వీటికి కొన్ని డిసిప్లిన్స్ కూడా ఉన్నాయి. ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా మనం ధైర్యంగా ఉండాలి, ఎలాంటి లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి, సరైన ప్రణాళిక ఎలా ఉండాలి. సో స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పరచుకొని సరైన ప్రణాళిక అనేటటువంటిది రాసుకొని మనం దాన్ని డైలీ కూడా మనం ఎలా చేయాలి ఏంటనేది చక్కగా రూపొందించుకొని, మరి బేసిక్ కాన్సెప్ట్లు, ప్రాథమిక నాలెడ్జ్ అనేటటువంటి బేసిక్ కాన్సెప్ట్లు ఏ ఏ కాన్సెప్ట్ల మీద వస్తుంది అనేది మనం ఒక దగ్గర ఉంచుకొని దానిపైన మనం సులువుగా పట్టు సాధించాలి. నెక్స్ట్ బలహీన అంశాలపై దృష్టి. అయితే మనం ఎటువంటి ఏ సబ్జెక్టులో వీక్గా ఉన్నామో దాన్ని దానిపైన కొంచెం ఎక్కువ శ్రద్ధ తీసుకొని మనం దృష్టి పెట్టాలి. అలాగే మార్క్ టెస్టులు అనేవి ప్రిపరేషన్తో పాటు వీలైనన్ని మార్క్ టెస్టులు కూడా రాయాలి. అప్పుడే సన్నద్ధత తీరు, బలాలు, బలహీనతలు అన్నీ కూడా అర్థమవుతూ ఉంటాయి. అలాగే వేగము, ఖచ్చితత్వము. బ్యాంకు పరీక్షల్లో తక్కువ సమయం ఉంటుంది కాబట్టి ప్రశ్నలను వేగంగా చేయగలిగేలా వివిధ షార్ట్కట్ పద్ధతులు అనేటటువంటివి కూడా మనం నేర్చుకోవాలి. అదేవిధంగా వర్గాలు, గణాలు, వర్గాలు గణాలకు సంబంధించినవి కూడా మనం ఒక ఇరవై ఎక్కాలు, అలాగే ముప్పై సంఖ్యల యొక్క వర్గాలు, అలాగే పదిహేను సంఖ్యల యొక్క గణాలు, ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి. దాని ఆ మ్యాథ్స్ అనేటటువంటిది వాటిపైన పట్టున్న వాళ్ళు కొంచెం అక్కడ సమ్స్ అనేవి ఫాస్ట్గా చేయడానికి అవకాశం ఉంటుంది. వర్తమాన అంశాలు, కరెంట్ అఫైర్స్ పైన ఎక్కువ దృష్టి పెడుతూ ఉండాలన్నమాట. అలాగే పునశ్చరణ, రివిజన్ కూడా చాలా బాగుండాలి. చదివింది ఏ రోజు ఆ రోజు చదివింది వదిలేయడం కాకుండా మంచి రివిజన్తో మనం ముందుకెళ్ళినట్లుగా అయితే మరి మంచి పట్టు అనేది సాధించడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు దీనిపైన గ్రిప్ అనేది ఉంచుకోండి. తప్పనిసరిగా ఎగ్జామ్కి పెట్టండి. ఎగ్జామ్కి పెట్టే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారనమాట. Thank you everyone.